హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, ధనియాలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, యాలకులు, కొంచెం రాతి పువ్వు, అదే స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు, ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోని మసాలా సామాన్లన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. అలా ఫ్రై అయ్యాక వీటిని అయితే చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక వీటిని అయితే చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా అంతా చల్లారేలోపు ఈలోపు మనము రైస్ అయితే నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను నేను. టూ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వీటిని ముందుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి నీట్గా వాష్ చేసుకొని. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక అందులోని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి వాటర్ అనేది. ఇందులోని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక వాటర్ అంతా చూడండి ఈ విధంగా అయితే బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక మనం ముందుగా నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. బిర్యానీ కోసం కదా, చికెన్ ముక్కలు అయితే కొంచెం పెద్దవిగా ఉంటే బాగుంటుందన్నమాట బిర్యానీలోకి. మరి చిన్న ముక్కలుగా కొట్టిస్తే అంత బాగోదన్నమాట. అందుకోసమని కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది బిర్యానీ అనేది. ఇంకా ఇలా మొత్తం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఏంటంటే దానిపైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని మొత్తం తీసేయాలి. ఈ వాటర్లోనే ఏంటంటే చికెన్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం అప్పుడప్పుడు కలుపుకుంటూ అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి చికెన్ అనేది. ఇక్కడ సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసినప్పుడు అందులో ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ నుండి చికెన్ అయితే సపరేట్ చేసుకోవాలన్నమాట. సపరేట్ చేసుకొని ఈ వాటర్ అనేది కూడా పక్కన ఉంచుకోవాలి. చికెన్ అనేది ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. వాటర్ని వడకట్టుకొని చికెను బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది లేకుండా బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. చికెను చేసుకొని దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్తోని మనం ఏంటంటే రైస్ కుక్ చేయాలి.
బిర్యానీ రైస్ ఈ వాటర్తోనే కుక్ చేయాలి. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే స్టవ్ పైన స్టీల్ గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోనైతే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని మనం అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు తప్పకుండా వేసుకోవాలి. రాతి పువ్వు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. నా దగ్గర అయితే అది లేదు, అందుకోసమనే నేను వేయలేదు. అలాగే బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇవన్నీ కలిపి ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై అయ్యాక ఇందులోని మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న వాటర్ అయితే ఉంది కదా, చికెన్ బాయిల్ చేసిన వాటరు, ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా చికెన్ బాయిల్ చేసినప్పుడే వాటర్ ఏంటంటే చూసుకొని వేసుకోవాలి. కొలత ప్రకారము వేసుకుంటే ఇప్పుడు మనకి ఇందులోనైతే సరిపోతాయి. అంటే సరిపోవు, చికెన్ బాయిల్ అయ్యి ఆ వాటర్ అయితే కొంచెం క్వాంటిటీ అయితే తగ్గుతుంది కదా, అందుకోసమని మనకి నార్మల్ వాటర్ కూడా పడతాయి. అందులోని నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అయితే మనకు సరిపోదు. నేనైతే టూ గ్లాసెస్ ఆ చికెన్ నుండి వచ్చిన వాటర్ యాడ్ చేశాను. అందులోని మళ్ళీ టూ గ్లాసెస్ అయితే నార్మల్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఏంటంటే ఆ ఎసరు అనేది ఒకసారి బాగా మరుగుతుంది. మరిగాక అందులోని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం సరిపోలేదు, నేనైతే యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి. మనం ముందుగా చికెన్ బాయిల్ చేసినప్పుడు అందులోనైతే సాల్ట్ వేస్తాం కదా, దాన్ని బట్టి చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే బాయిల్ అవుతుంది. బాయిల్ అయినప్పుడు ఇందులోని మనం ముందుగా నానబెట్టిన రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మామూలుగా మనం రైస్ ఎలా అయితే కుక్ చేస్తామో డైలీ అలానే కుక్ చేసుకోవాలి. ఆ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి, ఫ్రై పీస్ బిర్యానీ అలాగే దమ్ బిర్యానీ కూడా చేయమని. ఇంకా అందుకోసమనే ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేశాను. నెక్స్ట్ టైము దమ్ బిర్యానీ అయితే చేస్తాను. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేయడం కోసము ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక అందులోనే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి చీలికలు అలాగే ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని అందులోని కరివేపాకు అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆనియన్స్ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అవి ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇందులో సాల్టు, ఇందులోనైతే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారము మన టేస్ట్కి తగినంతగా యాడ్ చేసుకోవాలి. మనం ఎంతైతే తినగలమో చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఇందులోని చికెన్లోంచి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పుడు చికెన్ ఉడికినట్టు, అదేంటంటే క్రిస్పీగా అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కుక్ అవ్వాలి చికెన్ అనేది. చూడండి, ఒకసారి అయితే కలుపుకోవాలి మొత్తము. కలుపుకున్నాక మనం ముందుగా ఇందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది మసాలా పౌడరు. ఒకసారి మసాలా పౌడర్ అంతా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ మసాలా అనేది మాడిపోకుండా కొద్దిగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఈ చికెన్లో ఈ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి చికెన్ ముక్క అనేది క్రిస్పీగా తయారవ్వాలి. అప్పుడైతే మనం లాస్ట్లో ఒకసారి అయితే మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టుకుందాము. ఈలోపు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది బిర్యానీ. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. ఫ్రై చూడండి, చాలా బాగా కుక్ అయింది. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఒకసారి అయితే అంతా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా క్రిస్పీగా అయితే అవ్వాలి. చూడండి, అసలు చాలా బాగా కుక్ అయింది. సేమ్ మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది టేస్ట్ కూడా. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. లాస్ట్లో అయితే పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సేమ్ మనము రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.